చూసుకుంటే కనుక మొన్న నరహంతకుడు నారాసుడు అని ఒక ట్వీట్ చేశారు. మనం చూసి నిన్నటి నుండి చూసుకుంటే చంద్రబాబు గారు లోక చంద్రబాబు గారును పవన్ కళ్యాణ్ గారి కలయిక మీద కాపుల రిప్పు కమ్మవారికి అంగాస్ అని ఒక ట్వీట్ చేశారు. దీని మీద మీ స్పందన అంటారు?
ప్రతి సంవత్సరం సంక్రాంతికి కొత్త కొత్త సినిమాలు వస్తూ ఉంటాయి. అందరూ సంక్రాంతి పండుగ అంటే రకరకాలుగా ఎంతో ఉల్లాసంగా సెటైర్లు, అలాగే సినిమాలు, కొత్త కొత్త సినిమాలు, కొత్త కొత్త ప్రోగ్రామ్స్తో అంత బిజీగా ఉంటుంది. ఇలాంటి టైంలో గంగిరెద్దులని వస్తూ ఉంటారు. ఇంటి ముందు మేళం వాయిస్తూ గంగిరెద్దులు వాయిస్తూ ఉంటారు. అట్లా ఈ రాంగోపాల్ వర్మ అనే ఒక నీచుడికి ఈ ఏదైతే ఈ తాడేపల్లి ప్యాలెస్ నుంచో లేకపోతే ఆ పార్టీ కార్యాలయం నుంచో సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా అతన్ని పురిగొల్పి, మరి గతంలో చూసాం, ఏదైతే ఈ ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి ఈ వై వైకాపా పార్టీని గెలిపియాలని చెప్పి అన్ని కళలు పోషించాడు. అందులో భాగంగా చూసుకుంటూ ఉంటే సినిమా వాళ్ళు ఎక్కువ వాడారు. అందులో గతంలో సినిమా వాళ్ళతో మోహన్ బాబు గారు ధర్నాలు చేయడం కానివ్వండి, బయటకు వచ్చి ఫీజు రింబర్స్మెంట్ కోసం, మరి ఈరోజు ఏమైంది అది? అలాగే పృథ్వీరాజ్ కానివ్వండి, రకరకాల సినిమా యాక్టర్ రాజశేఖర్, జీవిత, రకరకాల అందరినీ వాడారు. వాడాల్సిన అందరినీ వాడేస్తారు. అందరూ వెళ్ళి జగన్ అన్న సపోర్ట్ ఇస్తామని చెప్పినట్టు చేస్తారు. ఇటువంటి నేపథ్యంలో ఈ యొక్క ప్రస్తుతం సినారియాలో TELUGUDESAM పార్టీకి జనాదరణ పెరుగుతున్న నేపథ్యంలో ఇటువంటి సినిమా గ్లామర్ ఉన్న వాళ్ళని, కాంట్రవ కేర్ ఆఫ్ కాంట్రవర్సీ ఉన్న వాళ్ళని ఇలా సమాజం మీదకి వదిలేసి సమాజంలో మళ్ళీ గతంలో ఏ విధంగా అయితే సామాజికంగా దాడి చేశారో ఈ ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి ఐప్యాక్ టీం పెట్టుకొని అదే దాడిని మళ్ళీ రిపీట్ చేయాలని చెప్పి, ఏదైతే ఆర్డర్ రిపీట్ అంటారే, మనం ఏదైనా ఆర్డర్ ఇస్తే అట్లానే ఆర్డర్ రిపీట్ చేసినట్లు అదే సామాజిక దాడిని మళ్ళీ ఇటువంటి విషపురుగులతోటి, ఎందుకంటే వాళ్ళు చేయాల్సింది చేశారు, వాళ్ళు నమ్మే పరిస్థితి జనం లేరు కాబట్టి ఇటువంటి రాంగోపాల్ వర్మ లాంటి విషపురుగులతోటి మళ్ళీ సమాజం మీద వదిలేరు. ఈ ఇటువంటి ఈ సమాజం మీద వదిలిన ఈ గంగిరెద్దులు ఏం చేస్తున్నాయి, బయటకు వచ్చేసి సమాజంలో ఎవరో ఎవరినో మర్యాదపూర్వకం కలుసుకుంటే ఇతని నొప్పి ఏంటండి, ఇతనికి ఏంటి నొప్పి అంటే ఇక్కడ అర్థమవుతా ఉంది. గతంలో కమ్మ సామాజిక వర్గాన్ని సమాజం నుంచి దూరం చేద్దామని చెప్పి ఒక ఒక ప్రయత్నం చేశారు. కానీ అధికారంలోకి వచ్చినామంటే అన్ని కులాలను కలుపుకొని పోతాం మేము, కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అని జగన్మోహన్ రెడ్డి ఇక్కడ చూసుకుంటూ ఉంటే పెద్ద ఎత్తున వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన ఏడు వందల మందికి నామినేటెడ్ పదవులు ఇచ్చుకున్నాడు. అలాగే వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన ప్రతి నువ్వు దేంట్లో చూసుకోండి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దగ్గర నుంచి, పిఎల్ దగ్గర నుంచి, మొత్తం సోషల్ మీడియా కార్యకర్తల దగ్గర నుంచి, సోషల్ మీడియా చీఫ్ల దగ్గర నుంచి మొత్తం సామాజిక వర్గం రెడ్డిని పెట్టుకున్నాడు. మరి ఇటువంటి వ్యక్తులకి రాంగోపాల్ వర్మ లాంటి నీచుడికి ఇటువంటి కనపట్లేదా? ఇటువంటి స సమాజంలో ఒక వాళ్ళ ముఖ్యమంత్రి సమాజ వర్గానికి చెందిన కులస్తుల్ని పెంచి పోషించుకుంటూ వాళ్ళకి అందలం ఎక్కించుకుంటూ మిగతా వాళ్ళందరినీ పాలేర్లుగా వాడుకుంటున్న పరిస్థితి కనపట్లేదు సార్ రాంగోపాల్ వర్మ నీచుడికి. ఇలాంటి తాగుబోతులు, ఇటువంటి సిగ్గుమాలిన నీతిమాలిన వ్యక్తులు సమాజంలో ఉండటం సమాజానికి చేటుగా భావించాల్సిన అవసరం ఉంది సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు చూసుకుంటా ఉంటే అతను గతంలో కందుకూరు ఘటన మీద కానివ్వండి, అలాగే గుంటూరులో జరిగిన దుర్ఘటన మీద కానివ్వండి ట్వీట్లు పెట్టాడు. ఇతనికి ఎందుకండి, ఇతనికి ఏం సంబంధం దీంట్లో? ఎప్పుడన్నా మాట్లాడావా? ఇప్పుడే TELUGUDESAM పార్టీలో జరిగిన వైఫల్యాలే మాట్లాడతావు. అది దురదృష్టవశాత్తు జరిగినాయి, వాటిని రెక్టిఫై చేసుకోవాలా అందరూ. ఇది సామాజికంగా అందరం దీనికి బాధ్యత వహించాలి. అటు పోలీస్ వైఫల్యం కానివ్వండి, ఇటు ఆర్గనైజేషన్ లోపం కానివ్వండి, ఏదో ఏదైనా కావచ్చు, కానీ దీనికి అందరం బాధ్యత వహించాలి. అందరం అందరం బాధ్యులమే. కానీ ఇలాంటి జరగకూడదని కోరుకోవాలి తప్పితే జరిగిన దాన్ని ఒక పార్టీకో ఒక పార్టీకి సంబంధించిన నాయకుడికో పులిమేసి, నారా చంద్రబాబు నాయుడు గారికి పులిమి నారాసుర చరిత్ర గతంలో చూసాం. సొంత బాబాయిని చంపేసి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఒక వేట కొడవలిని చంద్రబాబు గారి చేతిలో పట్టుకున్నట్టు సాక్షి పేపర్ ఇంత పెద్ద ఫోటో వేశారు. మళ్ళీ అదే పరిస్థితిలో మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. అంటే మీకు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాత ఏం జరిగిందో మళ్ళీ ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఏదైతే ప్రయోగించారో అటువంటి విష ప్రయోగం మళ్ళీ జరుగుతుందని ANDHRA PRADESH ప్రజలు గమనించాలని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా.
చూసుకుంటే కనుక ఈ రాంగోపాల్ గారు ప్రొఫెషన్ వచ్చేసి డైరెక్టర్ అండి. ఈ డైరెక్టర్ ఈ పండగ మూమెంట్కి సినిమా రిలీజ్ అవుతున్న ప్రీ రిలీజ్ ఈవెంట్లు పెట్టుకుంటే వాటికి కూడా పర్మిషన్ లేకుండా ఏదో జియో నెంబర్ ఒకటి అని అడ్డం పెట్టి పర్మిషన్ లేకుండా అడ్డం ఇచ్చారు. దాని గురించి మాట్లాడకుండా వీటి మీద మాట్లాడిన అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నేను అదే చెప్తుంది, ఇతను ఒక పెయిడ్ ఆర్టిస్ట్గా మారిపోయాడు. అంటే ఇతను ఇతను సమ సమాజంలో ఒక చీడపురుగుగా, ఒక నీచుడుగా చలామణి అవుతున్నాడు. అందరికీ తెలిసిపోయింది ఇతని గురించి. ఒకప్పుడు కేర్ ఆఫ్ కాంట్రవర్సీ డైరెక్టర్ అనుకున్న వ్యక్తిని ఈరోజు ఇటువంటి వైకాపా సోషల్ మీడియా, వైకాపా వైకాపా వ్యక్తులు ఈ విధంగా స్వాల రాజకీయ స్వప్రయోజనాల కోసం ANDHRA PRADESH రాష్ట్రంలో కులాల మధ్య చిచ్చు పెట్టడానికి వాడుకుంటున్నారని చెప్పి క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది ఇటువంటి నేపథ్యంలో. ఎందుకంటే కమ్మ కాపు, అసలు కమ్మ కాపుకి గొడవలేని లేవు. లేనిది ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి ఓకే ఒక గ్రూపుల మధ్య తగలు జరిగి విజయవాడ కేంద్రం జరిగినాయి, దాన్ని కులాలకు పురిమారు. అసలు అసలు రాజకీయ లబ్ధి కోసం కమ్మ కాపు మీద గొడవలు సృష్టించి ఇరవై ఏళ్ళుగా రాజకీయ పబ్బం గడుపుకుంటా ఉన్నారు. మరి ఇటువంటి నేపథ్యంలో మళ్ళీ ఇంకో మరొకసారి కమ్మ కాపు మధ్య గొడవలు తీసుకొద్దాం ఉద్దేశంలో ఇటువంటి రాంగోపాల్ వర్మ అనే నీచుడిని ప్రయోగించి ఇటు రాష్ట్రంలో ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ పబ్బం గడుపుకోవడానికి శవాల మీద పేరాలు ఎదుర్కొనే విధంగా ముందుకెళ్తున్నాడని చెప్పి క్లియర్ కట్గా అర్థమైపోతా ఉంది. ఏదంటే ఇప్పుడు రాంగోపాల్ వర్మ అనే వ్యక్తి తన ప్రొఫెషన్ ఏంటి, తన యొక్క ప్రొఫెషన్ ప్రకారం తను మాట్లాడాల్సిన అవసరం ఉంది. సరే, నువ్వు నువ్వు రాజకీయాలు మాట్లాడు, నువ్వు రాజకీయాలు ఎప్పుడు మాట్లాడాలా? ఇప్పుడు నీ కడుపు నిండాక పక్కనోడి కడుపు గురించి మా చూస్తున్నారు ఇప్పుడు ఇటు నేపథ్యంలో. అసలు మీ ఇంట్లో ఇప్పుడు ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. మరి ఈరోజు ఈరోజు నీ యొక్క ప్రొఫెషన్లో, నీ యొక్క సినీ ఫీల్డ్లో వాడు ఒక పక్క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన సినిమాలను గతంలో బ్యాన్ చేశారు, బెనిఫిట్ షోలు ఆపేశారు, రేట్లు తగ్గించారు. అలాగే మన ప్రీ రిలీజ్ ఈవెంట్ల విషయంలో కూడా అడ్డం వచ్చి ఇబ్బందులు క్రియేట్ చేశారు బాలకృష్ణ గారి సినిమాకి కానివ్వండి. అంటే ఇక్కడ ఒక వర్గానికి అన్యాయం జరుగుతున్నప్పుడు ఒక వర్గం న్యాయం జరుగుతున్నప్పుడు, అంటే ఒక వర్గం కాదు పార్టీ, పవన్ కళ్యాణ్ బాలకృష్ణ గారు అందరూ వే వేరు వేరు కులస్తులు, ఒక వర్గం అంటే రా సినీ ఫీల్డ్ని కూడా ఒక రెండు వర్గాలు డివైడ్ చేసి రాజకీయ లబ్ధి కోసం వాడుకున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు చూసుకుంటూ ఉంటే ఈ ఈ ఏదైతే ఇదే రాంగోపాల్ వర్మ మనం ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ప్రీ రిలీజ్ ప్లేస్లు మార్చడం కానివ్వండి, గొడవలు పెట్టడం చేసినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు వెనుకుండిపోయాడు? ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నాడు? కాబట్టి ఇక్కడే అర్థమైపోతూ ఉంది. మరొక మరొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే రాంగోపాల్ వర్మ అనే వ్యక్తి రీసెంట్గా ఒక ఫోటోలు బయటకు వచ్చినాయి. ఆడపిల్లల యొక్క భాగాల్ని నోట్లో పెట్టుకోవటం, చండాలంగా చేయడం ఏంటండి ఇది? అంటే సభ్య సమాజానికి, యువత విద్యార్థి లోకానికి, నవ సమాజం మీద ఏ విధంగా ఇటువంటి దుష్పరిణామం చూపిస్తుందని ఆలోచించకుండా రాంగోపాల్ వర్మ ఈ విధంగా ఓట్కాలు తాగే మత్తులో చివరికి సొంత కూతురు, సొంత భార్యే ఈ నీచుడు మాకొద్దు, ఈ నీచుడు గురించి మాట్లాడొద్దని చెప్పే స్థాయికి వెళ్ళిపోయారంటే అతని బతుకు బతకడం కూడా అనవసరం అని చెప్పి మా మా భావన. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులు సమాజానికి, సమా సమా సమాజం యొక్క నవనిర్మాణానికి చీడ పురుగులుగా మారిపోయి పెద్ద చేటుగా మిగిలిపోతారని చెప్పే విషయాన్ని ప్రజలు కూడా గమనిస్తా గమనించాలా. ఇటువంటి వ్యక్తుల్ని ఎంటర్టైన్ చేయకూడదు. ఇటువంటి విషపురుగులు చేస్తున్న విషపు మాటల్ని కూడా నమ్మాల్సిన పరిస్థితులు కూడా మనం వద్దు. దయచేసి అందరూ ఈ విషయాన్ని పునరాలోచించుకొని ఇటువంటి చీడ పురుగుల్ని సమాజం నుంచి తరిమి కొట్టేందుకు యువత, విద్యార్థి లోకం, అలాగే పౌర సమాజం ముందుకొచ్చి ఇటువంటి ఇటువంటి దుష్ప్రచారాల్ని, ఇటువంటి రాజకీయ ఎవడికో రాజకీయ స్వలాభం కల్పించ కల్పించడానికి ఉపయోగపడే ఇటువంటి విషపు రాతల్ని, విషపు మాటల్ని, విషపు ట్వీట్.